ఫ్రెండ్స్, ఇలా మమ్మీ వాళ్ళు బీడీలాగా కత్తిరించుకున్నారు. బీడీలు చేస్తారు కదా, బీడీలు చేస్తారు కదా. ఇక చూడు పాపం బిడ్డ మొత్తం తీసుకుపోతుంది, ఆకు మొత్తం ఎత్తుకపోయి ఆడ కచ్చి డబ్బాలు ఎత్తుంది. నువ్వు పెద్దగా అయినాక బీడీలు చేస్తావారా? చేస్తావా? చేస్తావా? బీడీలు చేస్తావా? చూడు, చిన్న కసాన్ని పట్టుకున్నది ఒకటి లేసుకొని పోతుంది. బీడీలు చేస్తుందారా పెద్దగా అయినాక? సూర్య ఫ్రెండ్స్, సంచులు తీసుకొచ్చి చేస్తుంది. కసం తాగలేదు, కింద పడ్డది పాపం బిడ్డకు. అంత ఎత్తుందో కింద పడ్డసు ఎత్తుంది అది. ఇంత చిన్న
పోయి పోయి అందులో పోయి.
సూర్య సంచులు ఎత్తుంది, అడికి వెళ్ళి తీసుకొచ్చి. చెయ్యు చేస్తావా?
బోల్ తోముతావా?
సూర్యు సంచులు వేసింది అవి మొత్తం సంచులు వేసింది కచ్చరంతా. ఇంకా సంచిని లేవట్టేస్తుంది అందులో.
క్యూటి గుడ్డు గర్లు.
ఇది పెద్ద అయినాక మస్తు పని చేస్తుంది.